అది నేను కూడా ఎంత ట్రై ట్రై నేను ఇంటికి వెళ్తున్నా.
ఇడికి స్టార్ట్ అయింది. అర్థమైందిరా.
కాల్స్ కట్ చేస్తున్నానా? అయినా ఎందుకే మళ్ళీ మళ్ళీ చేస్తున్నావు?
ఇదిగో ఇలా అరిస్తే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను చెప్తున్నా.
దీనికే టీవీ ఎందుకు ఆపావే?
టైం దొరికినప్పుడు కూడా నువ్వు నాతో మాట్లాడకుండా టీవీ చూస్తున్నావు. ఇంకోసారి ఇలా చేస్తే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా చెప్తున్నా. ఇంత టైం వరకు ఈడు బయట ఏం చేస్తున్నాడు? టైం ఎంత?
పదకొండు.
ఇంతవరకు బయట ఏం చేస్తున్నావు?
స్టార్టు.
రేపటి నుంచి పది లోపు నువ్వు ఇంట్లో ఉండకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను చెప్తున్నా.
ఇది ఎక్కడ కాలరా?
ఎవరితో మాట్లాడేస్తున్నాడు వీడు? ఎవరు?
ఫ్రెండ్.
అమ్మాయా అబ్బాయా చూపించు.
ఏయ్ ఫ్రెండ్ అని చెప్పాగా.
అరుస్తున్నావు కదా, ఇలా అయితే నేను మా పుట్
ఒక్క నిమిషం ఆగాను,
నేను నిజంగా వెళ్ళిపోతాను.
దగ్గరుండి మరి నేనే దింపుతాను పద. ఆ ఇది లేకపోవడం ఇల్లు స్వర్గంలో ఉంది. ఇంకెక్కడ స్వర్గం చెప్పు.
ఓయ్, ప్రతి టెన్ మినిట్స్కి నువ్వు నా కాల్ లిఫ్ట్ చేయకపోతే నేను మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను చెప్తున్నా.
వసే నువ్వు ఎక్కడున్నా నాకు అదే టార్చరు, అక్కడికి వెళ్ళినా కూడా అదే టార్చరు. అసలు ఏంటి ఇది?
వర్క్ ఫ్రమ్ హోమ్ రా.
ఇది నా కర్మరా.